ఏపీ బీజేపీ అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ ఈ నెల పదకొండు పన్నెండవ తేదీల్లో తిరుపతి జిల్లాలో పర్యటించనున్నారు. తిరుపతి జిల్లా బీజేపీ అధ్యక్షుడు సామంచి శ్రీనివాస్ మాధవ్ పర్యటనకు సంబంధించి వాల్ పోస్టర్ను విడుదల చేశారు. మాధవ్ పర్యటనను విజయవంతం చేయాలని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు.
సూర్యాచంద్రమసావివ పునర్దదాగ్రతా జానతా సంగమేమహి స్వస్యయనం తార్క్షమరిష్టనేమిర్మహత్వోదం వాయుతం దేవత వర్షే భరతఖండే మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీరంగస్యోత్తరదేశే శ్రీకృష్ణా కావేర్యోః మధ్యే దేవం విజితతనుజం స్తోత్రవత్యా సమేతం ఆగ్నేయో యస్మాదిజామహే త్వా విశ్వే సదా త్వమహితో నిశంభో వైరాజంతే దూతన్నిదత్తా శుభ్రాజ్యోతిషాద్దీపం దర్శయామి. తద్విప్రాసో విపన్యవో జాగృవాగం సస్సమిందతే విష్ణోర్యత్పరమం పదం ద్రవిణోదా ద్రవిడసస్తురస్య ద్రవిణోదా ప్రణస్య ప్రియం ద్రవిణోదా వీరవతి వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీమత్
స్వామి వచ్చేయండి ఇట్లా.
స్వస్త్యాదిత్యాసో భవంతు నః విశ్వే దేవానో అద్యా స్వస్తయే వృషభాద్రీశ్వర ఏవ దైవదన్నః భాగ్యలక్ష్మీః కరతలకమలే సర్వదా లక్ష్మీః దోర్దండే వీరలక్ష్మీవత్సరం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రజా భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. స్వామినః దివ్యశ్రీ ప్రసాద అనుగ్రహ సిద్ధ్యర్థం వృత్యర్థం శాంతిః కృపా కటాక్ష బల సిద్ధిరస్తు. ఆచంద్రతారార్కం వంశాభివృద్ధిర శాలగ్రామ శిలావారి
కాళహస్తి
కాళహస్తి.
ఇలా వచ్చే
రెండు రెండు వరుసలు అట్ట కూర్చో, ఇటు కూర్చోండి. ఒక జనరల్ సెక్రటరీ కూర్చో. నరేష్ ఎక్కడ? మునికృష్ణయ్య, నరేష్, బీడి కూర్చోండి. ఏడ్రా పోస్టర్లో దా తీసుకో. ఉండాలి, నవీన్ ఉండాలి. రెడ్డి గారు, కోలానంద్ గారు, ముని సుబ్రహ్మణ్యం గారు, ఇతర నాయకులు, నూతనంగా నాతో పాటు బాధ్యతలు చేపట్టినటువంటి భారతీయ అందరూ పట్టుకోండి.
భారత్ మాతా కి జై, బీజేపీ జై, జై బీజేపీ. నరేంద్ర.
నమస్కారం. తిరుపతి నగరంలోని మీడియా మిత్రులందరికీ కూడా ముందుగా భారతీయ జనతా పార్టీ తిరుపతి జిల్లా నుంచి నమస్కారాలు. మీరు అందిస్తున్నటువంటి సహకారానికి కృతజ్ఞతలు. భవిష్యత్తులో కూడా భారతీయ జనతా పార్టీ తిరుపతి జిల్లా చేపట్టేటువంటి కార్యక్రమాలకు మీ వైపు నుంచి సంపూర్ణ సహాయ సహకారాలు లభిస్తాయని ఆశిస్తూ, ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులుగా బాధ్యతలు చేపట్టినటువంటి పివిఎన్ మాధవ్ గారు జూలై ఇరవై ఏడు నుంచి మొదటగా కడప జిల్లాలో ప్రారంభించినటువంటి సారథ్యం అనే పేరుతోటి కార్యకర్తల్లో నూతన ఉత్సాహం నింపుతూ భారతీయ జనతా పార్టీ యొక్క జెండాను ప్రతి ఇంటికి, ప్రతి గడపకు చేర్చేటువంటి లక్ష్యంతో విస్తృతంగా పర్యటిస్తున్నటువంటి నేపథ్యంలో తిరుపతి జిల్లాకు ఆగస్టు పన్నెండవ తారీఖు మాధవ్ గారు అధికారిక రాష్ట్ర అధ్యక్షుని హోదాలో మొదటిసారిగా వస్తున్నటువంటి క్రమంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకుల యొక్క గణం నడుం బిగించి పెద్ద ఎత్తున స్వాగతం పలికేందుకు అన్ని రకాల ఏర్పాట్లు, వారి యొక్క పర్యటనలో భాగంగా వినూత్నంగా అనేక కార్యక్రమాలను రాష్ట్ర పార్టీ ఆలోచించడం జరిగింది. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా సంఘ శాఖకు జోడించేటువంటి లక్ష్యంతో ముందుగా ఆర్ఎస్ఎస్ నిర్వహించేటువంటి సంఘ శాఖలో ముందుగా పాల్గొంటారు. అటు తర్వాత స్థానికులైనటువంటి దగ్గరలో ఉన్నటువంటి స్థానికులతోటి మాటా మంది నిర్వహిస్తారు. అదేవిధంగా పాదయాత్ర అంటే గతంలో మనము టూ వీలర్స్, కార్లో యొక్క ర్యాలీలు చూసేవాళ్ళం. అలా కాకుండా కార్యకర్తలతోటి కలిసి పాదయాత్రగా వెళ్ళి తిరుపతి కచ్చపి ఆడిటోరియంలో విస్తృత స్థాయి పార్టీ కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. అక్కడే కార్యక్రమం పూర్తయిన తర్వాత నగరంలోని ప్రముఖులు, లబ్ధ ప్రతిష్ఠులు, యుద్ధంలో పాల్గొన్నటువంటి వీరులు వారిని పలకరించడము, వాళ్ళతోటి మమేకం కావడము, అటు తర్వాత మీడియా మిత్రులతోటి మాటామంతి, విలేకరుల సమావేశం కాకుండా మీడియా మిత్రుల ద్వారా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలు తెలుసుకునేటువంటి క్రమంలో ఒక మాటామంతి కార్యక్రమాన్ని, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలు, నగరంలో ఉన్నటువంటి ప్రముఖులు, వ్యాపారవేత్తలు వాళ్ళందరితో కూడా సాయంకాలం ఒక సమావేశం నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇలా వివిధ రకాల కార్యక్రమాలను రాష్ట్ర పార్టీ నిర్ణయించి మాకు ఇచ్చినటువంటి నేపథ్యంలో వాటిని విజయవంతం చేయడం కోసమని ఈరోజు మేము శుభారంభం పార్టీ కార్యాలయ పూజతో పాటు ఆ కార్యక్రమాన్ని కూడా శుభారంభంగా భావిస్తూ పార్టీ వైపు నుంచి ఒక నినాదం తీసుకోవడం జరుగుతుంది. తిరుపతి జిల్లాలో ఉండేటువంటి ప్రతి బీజేపీ కార్యకర్త ఆగస్టు పన్నెండు తిరుపతికి రావాలి, మాధవ్ గారికి పెద్ద ఎత్తున స్వాగతం పలకాలి. నేను భారతీయ జనతా పార్టీ కార్యకర్తని చెప్పుకునేటువంటి ప్రతి కార్యకర్తను తిరుపతికి రప్పించే విధంగా జిల్లా కార్యవర్గం ఆ రకమైనటువంటి ప్రణాళికతో మండలాల వారీగా ప్రతి నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర స్థాయి నాయకులతో సహా ప్రతి ఒక్కరు కూడా మండల స్థాయిలో ఇన్ఛార్జిని తీసుకుని ఈ రానున్నటువంటి ఈ రానున్నటువంటి పది రోజుల పాటు మండలాలు, శక్తి కేంద్రాలు, పోలింగ్ బూతుల్లో పర్యటించి ఈ పది రోజుల పాటు నిర్విరామంగా జిల్లా మొత్తం పర్యటించి ప్రతి కార్యకర్త తిరుపతిలో కనిపించాలి. తిరుపతి నగరమంతా కాషాయమయం చేసేటువంటి లక్ష్యంతో పనిని అందరూ కూడా విభజించుకుని రాష్ట్రంలో ఆయన జరుగుతున్నటువంటి తిరు తిరుగుతున్నటువంటి రాష్ట్రాలు, జిల్లాలకు విభిన్నంగా తిరుపతి యొక్క మార్కు నిలిచిపోయే విధంగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలనేటువంటి లక్ష్యంతో మేమందరం కూడా ఇక్కడ సమావేశం కావడం జరిగింది. మరొక్కసారి భారతీయ జనతా పార్టీ ప్రతి కార్యకర్త ఆగస్టు పన్నెండు వాళ్ళ ఊళ్ళల్లో ఇళ్లల్లో ఉండొద్దు, అందరూ కూడా తిరుపతికి రావాలి. జరిగేటువంటి కార్యక్రమాలను పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని వారి యొక్క పర్యటన ద్వారా లభించేటువంటి స్ఫూర్తి ఏదైతే కొత్త ఆలోచనతో పార్టీని విస్తరించడమే లక్ష్యంతో పార్టీని ప్రత్యామ్నాయ రాజకీయ శక్తిగా భవిష్యత్తులో జరగనున్నటువంటి ప్రతి ఎన్నికలో మా యొక్క ప్రాతినిధ్యాన్ని పెంచాలనేటువంటి లక్ష్యంతో వారు చేస్తున్నటువంటి కృషికి మేమందరం కూడా బాసటగా నిలిచేటువంటి క్రమంలో తిరుపతి జిల్లాను వారి పర్యటనలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచే విధంగా మరికొన్ని ఆలోచనలు కూడా మేము కాసేపట్లో ఇక్కడ సమావేశమై వినూత్నమైనటువంటి ఆలోచనలతో వారికి స్వాగతం పలికే విధంగా మేము సమాయత్తం సమాయత్తం అవుతున్నాము. ఇందుకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.